ఏందిరా నిద్రపోలే?
ఎస్ఐ అన్నతో మాట్లాడుతుండే.
సన్నీ గురించే కదా?
నువ్వు?
ఏవో పిచ్చి కళ్ళు వస్తున్నాయి, ఏం మంచిగా లేదు. అట్లా సైలెంట్గా ఉండకురా, ఏమన్నా చెప్పు, నాకు భయం అవుతుంది.
మౌని, నేను ఒకసారి ఊరికి పోయొస్తా. అమ్మకు మన సంగతి చెప్పి చూస్తా.
అమ్మక్క ఎందుకు ఒప్పుకుంటుందా? ఒప్పుకోకపోతే?
అమ్మ నా మాట కాదందు. అమ్మా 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 ఆగమా.
బైక్ అమ్మి జీతం ఇస్తావా? అది ఆ వెంకటేశం బిడ్డకి. నా వెనక ఎంత కథ నడిపినవరా ఎర్రతల్లి మొక్కపడా. పొలం కూడా గిరిపెట్టినావు కదరా అడ్డమైనడా.
మా మౌని చాలా మంచిదమ్మా.
మంచిదా? వాళ్ళు ఎట్లంటాలో తెలుసారా నీకు? ఇత్తనం ఒకటైతే మొక్కింకోటి రాదురా. అలా బాబాయ్ సంగతి తెలుసారా నీకు?
మా మధ్యలో ఆడేవాడు. మౌని వాళ్ళ అమ్మ నాన్న చాలా మంచోళ్ళు.
వాళ్ళ సరేది, నిన్న వాళ్ళింటికి తోలుకోపోతా. 10,000 చీర కడతా. పోయినాక చూడు, మనం చెప్పులు ఇచ్చినామా లేదా అని మన కాళ్ళకే చూడకుండా, వేరే గిలాసులు మనకి నీళ్ళు వేయకుండా మనల్ని కూసబెట్టి మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది, లేకుంటే లే.
ఏందమ్మా నువ్వు?
ఇక వేరే మాట ఎత్తకు. నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి ఒప్పుకుంటా, లేకుంటే ఆ మౌని పేరు నీ నోట్లకెళ్ళి రావద్దు. ఏంది? ఏం టీచరమ్మా?
సార్లేరామ్మా.
ఉన్నారు, పిలుస్తా. నీ కొడుకా?
అవునమ్మా, సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ నడుపుతుండు, మంచిగా.
అట్లనా?
ఏంద్రా ఏం సంగతి? పొలం బేరం కుదరలే?
లేదు, అది కాదు సార్.
తమ్ముడు చెప్పిండు కదా, ఆని మాటే నా మాట. ఇంకేమున్నది గబో.
టైంకొచ్చినావు. ఇగో మా తమ్ముని బట్టలు.
నీకు మంచిగా సరిపోతాయి, కొత్తయి, ఒక్కసారి వేసిండు. ఇక తీసుకో.
ఏంద్రా వదిలేస్తావా నన్ను?
మౌని అట్లా అనకే, నేను చచ్చిపోతా కానీ నేను వదలనే.
కొంచెం డౌట్ వచ్చినా చంపేస్తుండే. మా వాళ్ళు మన పెళ్లికి ఒప్పుకోరబ్బా.
మనమే ఎదురేం చేసుకుంటే?
మా బాబాయ్ అయితే నేను సచ్చేదాకా వదలడు. నాకు తెలియదురా, ఏదో ఒకటి చేద్దాం. నాతో ఈ నరకమిగ కాదు.
పద పద పోదాం.
పిచ్చిలేసిందారా నీకు? ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా డైలాగ్ లేసినావు కదా. ఇప్పుడు చెప్తున్నా నేను, చంపేస్తారు.
మాకు పెళ్లి చేయన్నా.
ఏందిరా నన్ను కూడా చావమంటావా?
అన్నా నువ్వు ఎస్ఐ కదన్నా.
ఎస్ఐ అయితే ఏందిరా?
అన్నా ఆడ ఎస్ఐ సన్నీని చంపేసి యాక్సిడెంట్గా చేసిండు, మొత్తం ఇలాంటి పడేసిండు. నువ్వేం పీకుతున్నావు అన్నా?
ఏం మాట్లాడుతున్నాడమ్మా ఈడు? కొంచెం నువ్వన్నా చెప్పు.
మాకు పెళ్లి చేయన్నా.
అరే వాళ్ళతో అవుతుందిరా. వాళ్ళ సైడ్ పైసలు ఉన్నాయి, లాయర్లు ఉన్నారు, గుండాలు ఉన్నారు. నీ సైడ్ ఎవరున్నారా?
నువ్వు ఉన్నావు కదన్నా.
నాతోని కాదురా, నన్ను వదిలేయ్.
ఇంకా వేరే దారి లేదు రేవంత్, ఊరోజులు వెళ్ళిపోద్దాం. మనకెవరు లేరిడా. మా సంగతి ఎవరికి చెప్పకన్నా, ఆ హెల్ప్ మాత్రం చేయి.
ఏడికి పోదాం డిసైడ్ అయ్యరా? నువ్వు ఈ అమ్మాయిని ఏడి పట్టకపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలియనికి వాళ్ళ బాబాయికి వారం పట్టదు. ఆయన ఊకుంటాడా?
అరే ఇంత పొడుగా ఆలోచించరా. సన్నీ కేసు ఛార్జ్షీట్ మొత్తం చదివినా వాళ్ళు మర్డర్ని యాక్సిడెంట్ చేసిర్రు. మనం కూడా అదే చేయాలి, వేరే దారి లేదు.
ఎట్లన్నా?
నువ్వంటే సిటీలో సెటిల్ అయినవురా. ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరికి తెలియదు. ఆ ఫికర్ అయితే లేదు. ఇక అమ్మ అంటే ఎట్లనో అట్లా ఒప్పుంటుంది. ఇక మౌనినే.
ఆహా, మా వాళ్ళు చంపేస్తారు.
అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు, ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు నమ్మేయాలి.
అర్థం కాలేదన్నా.
చెప్తా ఇను. ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి పోతుంది, 6 నెలలు గమ్మునుంటుంది. ఓ తెల్లారి గట్ల లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తుంది. అప్పుడు మీ ఇద్దరు ఎక్కడికైనా పోయి సెటిల్ కండి.
మా బాబాయ్ పేరు రాసిస్తా, పీడ పోతుంది.
వామ్మో కేసు అవుతుంది. అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి. అదొద్దు. నేను ఆ బిడ్జి దానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తా. నువ్వు లెటర్ రాసి రాగానే జీపేకిచ్చి నేను పంపిస్తా. మీరిద్దరు పెళ్లి చేసుకుని ఎక్కడికైనా పోండి. కానీ ఒక్కటే ప్రాబ్లం, ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎప్పటికి పోలేదు.
పర్లే.
సరే, ఈ 6 నెలలు నువ్వేం చేస్తావురా?
ఎట్లన్నా దూరం ఉండాలి కదా, దుబాయ్ పోతా. కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మౌనిని దుబాయ్ తీసుకోపోతా.
అబ్బో, అట్లయితే ఈమె పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి.
మౌనిక రాణి కదా, ఎం రాణి అని చేస్తా, ఏమంటావు?
మళ్ళొక్కసారి ఆలోచించుకొని చెప్తే మీరేం చేయాలో నేను చెప్తా.
Inter caste, inter religion. Local address ఏమైనా ఉందా?
ఎంత టైం పడుతుంది సార్?
పడుతుందా 1 మంత్. డేట్ ఏమైనా కావాలనా?
ఏదైనా ఓకే సార్.
కనీసం మంచి రోజైనా చూసుకోండి బాబు, పెళ్ళి కదా.
అరే మౌనిని అడుగుతారా, తనకి ఏమైనా సెంటిమెంట్ ఉందేమో.
సరే
సార్ ఇప్పుడే వస్తా సార్. అన్నా, మౌని వచ్చిందా?
రేవంత్ ఈయనే ఉంది, ఇగో మా ఫోన్.
హలో,
మౌని, మౌని ఎట్లున్నావు?
ఎట్లుంటారా నువ్వు లేకుండా? సస్తున్నా, వదిలిపోయినావు కదా.
మౌని, మౌని ప్లీజ్ ఏడోకు మౌని.
ఏం కాలే, మంచిగానే ఉన్నా, మంచిగానే ఉన్నా. నువ్వు ఎట్లా ఉన్నావు?
నేను మంచిగున్నా మౌని. మౌని, మనం పెళ్లి చేసుకోవాలి. పేపర్లన్నీ వచ్చేసినాయి కదా, దుబాయ్ పోయే ముందు పెళ్లి చేసుకోవాలి, ఓకేనా?
నేను వెయిటింగ్ రా. ఇడా రింగిస్తావా, తాళి కడతావా?
ఏ రెండు చేద్దాం. ఫస్ట్ అయితే రిజిస్టర్ ఆఫీస్లో సైన్ చేద్దాం, మౌని, నీకేమైనా సెంటిమెంట్ డేట్ ఉందా? అంటే ముహూర్తం ఏమన్నా చూడాలా అని.
నాకైతే ఇప్పుడే వచ్చాలని ఉందిరా. ఇంట్లో ఉండాలంటేనే భయం అవుతుంది. కానీ మా బాబాయ్ కూతురు పెళ్ళి ఉంది 6thన, దాని పెళ్లికి ఇబ్బంది కావద్దని.
ఆ తర్వాతే చేద్దాంలే మౌని, అసలుకే సూసైడ్ ప్లాన్ కదా, పెళ్ళైపోని.
అట్లయితే 10th నీకు ఓకేనా?
నీకేదోకే అయితే నాకు అదోకే మౌని. అయితే డేట్ బుక్ చేసేనా ఇడా?
ఈడనా? ఈడున్నావు?
హైదరాబాద్లో.
హైదరాబాద్కు వచ్చి నాకు చెప్పవా? నన్ను కలవవా? నీకు హార్ట్ లేదబ్బా, పోరా నీ.
మౌని మౌని, నాకు కలవాలని ఉండదా? రిస్క్ అవుతుంది మౌని, ప్లీజ్ ఏడవకే. 6 నెలలు ఉన్నాం కదా, ఇంకా 10 రోజులే అంతే. ఏడవకు మౌని.
సరే.
ఉమ్.